మా నాయనమ్మ బురద మట్టల చేపల పులుసు చాలా టేస్టీగా చేసేది. ఆ రెసిపీని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. తను చాలా మంచిగా చాలా టేస్టీగా రెసిపీ చేసేదనమాట. నాకు అది గుర్తొచ్చి నేను ఈ రెసిపీ ట్రై చేశాను. వీడియోలోకి వెళ్దామా? హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. First అయితే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇవి వచ్చేసి బురద మట్టలండి. ఇవి చిన్న చిన్న సైజు కూడా ఉంటాయి, కొంచెం హాఫ్ కేజీ అలా, ఒక ఫిష్ హాఫ్ కేజీ అలా కూడా ఉంటాయి. చిన్న ఫిషెస్ అయితే ఇలా సాలిడ్గా వేసేస్తారు. కొంచెం ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను వీటిని రెండుగా చేస్తున్నాను, లేకపోతే ఈ సైజు ఉంటే ఇలాగే వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసుకున్న చేపల్ని ఇలా రెండుగా చేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం టర్మరిక్ పసుపు వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. దాంతోపాటు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా చేపలకి పట్టేటట్టు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేపలన్నిటికీ మసాలా అనేది మంచిగా పట్టేయాలి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ ఉంచుకొని స్పైసెస్ కోసం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక రెండు మూడు దాల్చిని, దాంతోపాటు ఒక రెండు మూడు లవంగాలు, అంతే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇవి మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇప్పుడు దీంట్లో గసగసాలని వేసుకోవాలి. అంతే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి చాలా తొందరగా మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని రోస్ట్ చేసుకొని వీటిని కూడా తీసేసుకుందాం. అదే కడాయిలో ఒక ఆనియన్, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే షాలో ఫ్రై, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందాం. ఇప్పుడు నేను దీన్ని మట్టి పాత్రలో చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పెట్టుకొని ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి ఆనియన్ని వేసుకోండి. ఒక సైజు ఆనియన్ ఒకటి వేసుకొని దాంతో ఇలా కొంచెం ఆనియన్ మగ్గిన తర్వాత దీంట్లో కట్ చేసి ఉంచుకున్న టమాటో ఒక రెండు ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆనియన్ టమాటో ఇవి మగ్గాలి. మగ్గిపై మగ్గినంతసేపు కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ చేస్తే ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. దాని తర్వాత దీంట్లో కట్ చేసి మసాలా మొత్తం కలిపి పెట్టిన ఫిష్ని వేసుకోవాలి.
ఇక్కడ ఫిష్ వేసిన తర్వాత అసలు దీన్ని కలపనే కలపవద్దు. ఇలా దీంట్లో ఉన్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఫిష్ని వేసిన తర్వాత ఎంత వీలైతే అంత ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఆ ఫిషెస్కి ఆ మసాలా మొత్తం పట్టి కుక్ కుక్ అవుతుంది. ఫిష్లో టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం ఏ అయితే రోస్ట్ చేసి పెట్టుకున్నామో అన్నిటిని మిక్సీ పట్టి దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేయటం వల్ల పులుసు అనేది చింతపండు పులుసు ఎక్కువ వేయాల్సిన పని ఉండదు. తక్కువ చింతపండు పులుసు వేసి మరీ ఎక్కువ పుల్లగా లేకుండా చేసుకోవచ్చు. పులుసు కూడా చాలా చిక్కగా ఉంటుంది ఇలా వేయటం వల్ల. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకున్నాను, దాంతోపాటు కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న మసాలాలు మొత్తం ఇలా మిక్స్ అయిపోవాలి. దీంట్లో అస్సలు గరిటె అనేది పెట్టకుండా ఇలానే మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒక్కసారి మొత్తం కలిపిన తర్వాత అడ్జస్ట్ వాటర్ అనేది చూసి వేసుకోండి. మరి చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి. అంతే, కరివేపాకుని వేస్తున్నాను. వాటర్ చిక్కదనం అనేది మొత్తం సాల్ట్ అంతా చెక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యేటప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి చిక్క పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you for watching.